హాయ్ అన్న అందరికీ. నిన్న ఒక వీడియో పెట్టాను కదా, మన రైతుల కష్టాలు దగ్గరుండి చూపిస్తానని. చూడండి అన్న, వీడియో పెడుతున్నాను. నచ్చితే లైక్ చేయండి. అలాగే మన రైతులందరికీ సపోర్ట్గా నిలవండి. మీ రైతు బిడ్డ. నష్టం కానీ లాభం కానీ మన రైతన్నలు వ్యవసాయాన్ని నమ్ముకున్నారు తప్పితే వేరే నమ్ముకోలేదు. వీడియో పెడుతున్నాను, వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ రైతు బిడ్డ. అన్నా నమస్తే అన్న.
నమస్తే.
ఎన్ని రోజులు అవుతుంది అన్న శనిక్కాయ వేసి?
కేజీ 4 నెలల 10 రోజులు అవుతుంది.
ఏమన్నా కాపు కాసిందా ఒకసారి చూపిస్తారన్నా?
నాకు కావాల్సిన వరకు పర్వాలేదు.
ఏం లేదన్నా, నేను రైతు బిడ్డనే. మన రైతన్నలు ఏమేమి కష్టం పడుతున్నారో చూడాలని అందరిని అంతలక్క తిరుగుతున్నాను. ఏదో ఒకసారి చూపించండి అన్న. అన్న, ఈ వేరుశనగ పంటకి ఎంత పెట్టుబడి అయిందన్న?
ఎకరాకు 30 నుంచి 35 వరకు పెట్టినా.
మీకేమన్నా గిట్టుతుందా అన్న?
పెట్టుబడతారంటే ఒకసారి వస్తాను, ఒకసారి పోతా ఉంటుంది.
అంటే అంటే నష్టమేం లేదు కదన్నా?
నష్టానికి లాభానికి వస్తుంది కదా. నష్టం
మీకు ఎలా ఉందన్న ఈ రైతు పని చేస్తా అంటే?
చాలా సంతోషంగా ఉంది.
చాలా సంతోషంగా ఉంది.
చాలా సంతోషం.
నష్టం వచ్చినా కష్టం వచ్చినా హ్యాపీగా ఉన్నారు.
హ్యాపీగా ఉన్నాను.
ఏమన్నా అట్లా చెప్తున్నారు?
ఈ అంటే ఎట్లా చెప్తున్నామంటే భూమి తల్లి నమ్ముకున్నాడు ఎప్పటికీ చెడిపోడు.
అది నిజమే అన్న,
దానికోసం నేను దీని మీద నమ్ముకున్నాను, దీని మీద ఆధారపడుతున్నాను.
కరెక్ట్ అన్న. అందుకన్నా మన రైతుల కష్టాలు తెలుసుకొని నేను ఊరూరు తిరుగుకుంటా మన రైతుల గురించి తెలుసుకోవాలని తిరుగుతున్నాను. అది మీరు చెప్తే వినాలని.